హాయ్ అండి, ఈరోజు వచ్చేసి సింపుల్గా ఈజీగా డిజైన్ జుట్టు అనేది చిన్నపిల్లలకి ఎలా వేయాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు ఒక ఫైవ్ మినిట్స్లోనే మనం రెడీ చేసేయచ్చు. కొంచెం చిన్న జుట్టు ఉన్న పిల్లలకి కూడా వేసుకోవచ్చండి. అంటే రబ్బర్ బెండ్ ఉంది, కొంచెం హెయిర్ అనేది ఉన్నా కానీ కొంచెం నీట్గా అనిపిస్తుంది వేసినాక జుట్టు కానీ. చూడండి, ఇలా రబ్బర్ బెండ్ అనేది తీసుకోండి, కొంచెం దువ్వేసి ఇలా లూజ్గా వేసుకోండి. లూజ్గా వస్తుంది బాగుండదేమో అని అనుకోకండి, చాలా బాగా వస్తుంది. మీరు చూడండి, ఇప్పుడు ఇంత లూజ్గా వేసాను కదా నేను రబ్బర్ బెండ్ అనేది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా రబ్బర్ బెండ్ టైట్గా వేసుకోవాలండి. ఇలా కింద సైడ్ టైట్గా వేసుకోవాలి. కొంచెం ఇలా నేను చూడండి ఇంకొంచెం కూడా కిందికి జరిపాను రబ్బర్ బెండ్ని, లూజ్గా ఉండాలి. ఇప్పుడు దీని లోపల నుండి ఇలా తీసేసుకోండి. చాలా బాగుంటుందండి. పిల్లలకు ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు ఇలా సింపుల్గా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే మనం హడావిడి ఏం లేకుండా ఒక ఫ్లవర్ అనేది పెట్టేసామనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే షేర్ చేయండి. Thank you for watching అండి.